I P L franchise Punjab Kings సహ యజమాని నటి ప్రీతీ జింటా మంచి మనసు చాటుకున్నారు. సౌత్ వెస్టర్న్ కమాండ్లోని సైనిక వితంతువుల సంక్షేమ నిధికి ఒకటి పాయింట్ ఒకటి సున్నా కోట్ల విరాళం ప్రకటించారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఆమె ఈ విరాళాన్ని అందజేశారు. జైపూర్లో జరిగిన ఓ కార్యక్రమంలో South Western Command army commander, ప్రాంతీయ అధ్యక్షుడు సప్తాశక్తి ఆర్మీ కుటుంబాలు హాజరైన సందర్భంగా ఈ విరాళం అందించారు. వీర నారీమణుల సాధికారతకు, వారి పిల్లల చదువు కోసం ఈ మొత్తాన్ని వెచ్చించనున్నారు. సైనికులు చేసిన త్యాగాలకు వెలకట్టలేమని, కానీ వారి కుటుంబాలకు అండగా ఉందామని ఈ సందర్భంగా ప్రీతీ జింటా పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రీతీ జింటా స్పందిస్తూ, ఎంతో ధైర్యవంతులైన మన సాయుధ దళాల కుటుంబాలకు ఎంతో కొంత సాయం చేయటం మన బాధ్యత అని, అది వారికి మనం ఇచ్చే గౌరవం అని పేర్కొన్నారు. మన సైనికులు చేసిన త్యాగాలను వారికి తిరిగి ప్రతిఫలం చెల్లించలేమన్న ప్రీతి, మనం వారి కుటుంబాలకు అండగా నిలిచి వారు ముందుకు సాగటానికి మద్దతు ఇవ్వగలమని అభిప్రాయపడ్డారు. భారతదేశ సాయుధ దళాల పట్ల తాము అపారమైన గౌరవాన్ని కలిగి ఉన్నామని, మన దేశానికి, మన సైనికులకు మద్దతుగా నిలబడదామని ప్రీతీ జింటా అన్నారు.